జనగణమన జనసేనే, జగమంతా జనసేనే, అణువణువున జనసేనే, అవినీతి అంతం జనసేనే. జనసేన జనసేన జనగణమన జనసేనే, జగమంతా జనసేనే, అణువణువున జనసేనే, అవినీతి అంతం జనసేనే.
సాయం నీ తత్వం చేస్తావు కలకాలం, మానవత్వం నీ మతం చూపుతావు మమకారం.
ఎగిరే అలలా వేగం నువ్వు, రగిలే అగ్ని జ్వాలవు, స్వార్థం లేని చట్టం నువ్వు, సేవకుడై నిలిచావు. సేన జై జనసేన, సేన జై జనసేన, సేన జై జనసేన, సేన రే సేన. సేన జై జనసేన, సేన జై జనసేన, సేన జై జనసేన, సేన రే సేన. సేన జనసేన, సేన జనసేన, సేన జనసేన, జనసేన, సేన జనసేన, సేన జనసేన, సేన జనసేన, జనసేన.
ఎక్కడ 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 ఉంది న్యాయం అంటూ, ఎవరికి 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 అందను సాయం అంటూ, ఎక్కడ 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 ఉంది న్యాయం అంటూ, ఎవరికి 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 అందను సాయం అంటూ.
ప్రశ్నించే గుణమే పేదోడి స్వరమై, ఉదయించే వెలుగే ఆకాశం.
ఓ ఎగిరే జెండా పౌరుషం, కురిసే ఆశల జీవితం, గుండెల నిండా నీ రణం, అన్యాయం అంతం అంతం.
సేన జై జనసేన, సేన జై జనసేన, సేన జై జనసేన, సేన రే సేన. సేన జై జనసేన, సేన జై జనసేన, సేన జై జనసేన, సేన రే సేన. సేన జై జనసేన, సేన జై జనసేన, సేన జై జనసేన, సేన రే సేన.
ఇక్కడికి వచ్చేసినటువంటి పూజగానిపల్లి గ్రామస్తులకు, అదేవిధంగా జనసేన పార్టీ కార్యకర్తలకు, ఇక్కడికి వచ్చేసినటువంటి నా నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులకు, మరి ముఖ్యంగా మీకు అందరికీ తెలుసు, ఇటీవలే ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ పుంగనూరు నియోజకవర్గంలోనే ఏ వ్యక్తికి ఏ అవసరం ఉన్నా, ఏ దేవాలయాన్ని అభివృద్ధి కావాలన్నా, ఏ మసీదు చర్చి అభివృద్ధి కోసం ఎవరు ఆయన ఇంటికి వెళ్ళి నాకు ఇది కావాలంటే లేదు అనకుండా చేసి ఎన్నో కార్యక్రమాలు ముందుండి చేసి సామాజికంగానే కాదు రాజకీయంగా కూడా మనం ముందుండాలి, పుంగనూరు నియోజకవర్గాన్ని పుంగనూరు నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉండాలని రాజకీయంగా ఒక ముందు అడుగు వేసి ఎంతో మహోన్నతమైన వ్యక్తి. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో చక్రం తిప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలు మన భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మన భారతదేశంలో నెంబర్ 1గా ఉండాలని ఆకాంక్షించినటువంటి మన మహానుభావుడు జనసేన పార్టీ అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో జనసేన పార్టీలో తీర్థం పుచ్చుకున్నటువంటి శ్రీ ఎన్ వేణుగోపాల్ రెడ్డి గారికి హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తున్నాం. సోదరులారా, మీకందరికీ తెలుసు, పుంగనూరు నియోజకవర్గం చాలా రాజకీయంగా రాజకీయ నాయకులు చాలా మంది బాగుపడ్డారు, కానీ పుంగనూరు నియోజకవర్గము అభివృద్ధి చెందింది లేదు. మన వేణుగోపాల్ రెడ్డి గారు ఆయన యొక్క ఆశయం ఏంటంటే, మనం ఎంతో ఎదిగాం, పుంగనూరు గడ్డ నాకెంతో చేసింది, నేను పుంగనూరు గడ్డకి ఏదో చేయాలని తపనున్న వ్యక్తి మన వేణుగోపాల్ రెడ్డి గారు. అలాంటి వ్యక్తి జనసేన పార్టీ చేయడం మా యొక్క అదృష్టంగా మేము భావిస్తున్నాం. నేను ఈ సభాముఖంగా ఒకటి తెలియజేస్తున్నాను, ఒక వ్యక్తి పార్టీలోకి వస్తే పార్టీకి బలం వస్తుంది, అదే ఒక వ్యక్తి వల్ల వ్యక్తికి బలం వస్తుంది. కానీ ఈ రోజు పుంగనూరు నియోజకవర్గంలో వేణుగోపాల్ రెడ్డి గారి వల్ల జనసేన పార్టీకి బలం చేకూరిందని ఈ కంఠాబలంగా చెప్పగలను. కాబట్టి ఈ సభాముఖంగా మనమందరం కూడా ఆయన అడుగులు అడిగేద్దాం. భవిష్యత్తులో పుంగనూరు నియోజకవర్గం ఆయన ఆధ్వర్యంలో జనసేన పార్టీకి తిరుగులేని శక్తిగా మనం ఇద్దామని ఆకాంక్షిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చేసేస్తూ జై హింద్, జై జనసేన.
ఓం శక్తి. ఈరోజు ఒక పుణ్యస్థలంలో అమ్మవారి సన్నిధిలో ఈ కార్యక్రమం పెట్టడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడికి విచేసిన యువత, జనసేన యువత, ఆడపడుచులకి, వీర మహిళలకి, స్టేజ్ పైన ఉన్న ప్రతి ఒక్క నాయకులందరికీ నా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. జనసేన పార్టీ పుంగనూరు నియోజకవర్గంలో బలోపేతం చేసే దిశగా మా వంతు కృషి మేము చేస్తూ ఉన్నాము. ఈరోజు NVR ట్రస్ట్ శ్రీ వేణుగోపాల్ రెడ్డి గారు ఇక్కడ కూర్చున్న గుడికి కూడా ఆయన వంతు సహాయం చేశారని తెలుసు మాకు. ఇలానే ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో కూడా అనేక సమస్యల్ని మేము తీర్చాలని అనేక ఆశతో ఉన్నాము.
మరొకసారి చౌడేశ్వరమ్మని, మారమ్మని కోరుకుంటూ ఆయన ఆశలన్నీ నెరవేరాలని పూర్తిగా మేము కోరుకుంటూ, ఖచ్చితంగా పూజగానిపల్లి గడ్డ అంటే వేణుగోపాల్ రెడ్డి అడ్డా అనేలాగా చేస్తామని, ఖచ్చితంగా పుంగనూరు అడ్డా అంటే జనసేన అడ్డా అనేలాగా మేమందరం కష్టపడి పనిచేసి అన్నగారి ఆశయం ఏ ఆశయం ఉందో దానికోసము మేము శక్తి వంచన లేకుండా పనిచేస్తామని తెలుసుకుంటూ, సార్ ఇన్ని రోజులు పూజగానిపల్లికి ఎన్వీఆర్ ట్రస్ట్ ద్వారానే మీ సేవలు అందించారు. ఇప్పుడు జనసేన పార్టీలో చేరిన తర్వాత మీ చెదలతో పాటు మా పూజగానిపల్లి గ్రామాన్ని కూడా మీరు దత్తత తీసుకోవాలని కోరుకుంటూ, ఖచ్చితంగా మా పూజగానిపల్లిని, చెదలని పుంగనూరు నియోజకవర్గంలోనే అభివృద్ధి మంచి గ్రామాలుగా తీర్చిదిద్దాలని కోరుకుంటూ, మరొకసారి చౌడేశ్వరమ్మని, మారమ్మని కోరుకుంటూ మీ ఆశయాలు నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వేణుగోపాల్ రెడ్డి గారి నాయకత్వం, వేణుగోపాల్ రెడ్డి గారి నాయకత్వం, వేణుగోపాల్ రెడ్డి గారి నాయకత్వం. జై హింద్.
అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన సోదర సోదరీమణులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నేను ఫస్ట్ టైం మీ టెంపుల్ దగ్గరికి వచ్చినప్పుడు బ్యాక్ సైడ్ సెంటరింగ్ ఒకటి ఉన్నారు. యాక్చువల్గా మీకు కూడా అందరికీ తెలుసు, ఇక్కడంతా బురదమయము, చాలా లోపలికి వెళ్ళేదానికి కూడా లేకుండా ఉంది. షీట్లు బ్యాక్ సైడ్ వేసి పెట్టున్నారు. కానీ కరెక్ట్గా నాకు తెలిసి 4 years, 4 సంవత్సరాలు అయిందంటారు. 4 సంవత్సరాల్లో ఇంత డెవలప్మెంట్ అయింది టెంపుల్. ఈ గుడి ఎలా అభివృద్ధి చెందిందో మన గ్రామం కూడా అలాగే అభివృద్ధి చెందాలి. గ్రామంలో ఉండే ప్రతి ఇల్లు కూడా ఇలాగే పచ్చగా ఉండాలమ్మా. లాస్ట్ టైం మనం వచ్చినప్పుడు వర్షం పడింది. నేను ఆ దేవుడిని కోరుకున్నాను. యాక్చువల్గా ఏమంటే మీకు కూడా మాట ఇచ్చే ఆ రోజు, నేను నా రాజకీయ ప్రస్థానం మొదలు పెడితే ఖచ్చితంగా పూజగానిపల్లి మన అమ్మ మారమ్మ టెంపుల్ నుంచే స్టార్ట్ చేస్తానని ఆ రోజు మీకు మాట ఇచ్చాను. కాబట్టి మొదటి సభ మన మారమ్మ ఆధ్వర్యంలో. ఇక్కడ రాజకీయాలు మాట్లాడకూడదు యాక్చువల్గా, అమ్మవారి ఆస్థానం కాబట్టి. ఖచ్చితంగా ప్రతి ఒక్క మహిళకు, ఇక్కడికి విచ్చేసిన సోదరులందరికీ కూడా నేను ఖచ్చితంగా మాటిస్తున్నాను. మన మోదుగులపల్లి పంచాయతీ నాకు చెదల, నేను ముందే చెప్పాను అన్నకి కూడా, చెదల్ల పంచాయతీ కంటే ముందుగా మీ ఊర్లో మీటింగ్ పెట్టానంటే అర్థం చేసుకోండి మీ ఊరు అంటే నాకు ఎంత ఇష్టం అని చెప్పేసి. ఖచ్చితంగా నేను సొంతం అనుకుంటే ఎంత దూరమైనా వెళ్తాను, మిమ్మల్ని నా సొంత మనుషులు అనుకుంటున్నాను. కాబట్టి ఖచ్చితంగా మీకోసం ఎప్పుడూ ఒక అన్నలా, తమ్ముళ్ళ, మీ ఇంట్లో మనిషిలా ఉంటాను. మీరు ఎప్పుడైనా సరే అన్నకు చెప్తే మీ ఇంట్లో ఏ సమస్య అయినా సరే నేను వచ్చి మీ అన్నలాగా తమ్ముళ్ళలాగా ఆదుకుంటానమ్మా ఖచ్చితంగా. మీరు అది మాత్రం మర్చిపోవద్దండి. ఇంకొకటి ముఖ్యంగా యువత, మనకి ఈరోజు జనసేన పార్టీలో చేరడానికి ముఖ్య కారణము నాకు యువతనే. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు ఎక్కువగా ఆకర్షించబడిండేది యువత మాత్రమే. మనకి మేజర్గా ఒక మాట చెప్తారు, యాక్చువల్గా మన దేశంలోనే అత్యంత మాస్ ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉండేది ఒక పవన్ కళ్యాణ్ గారికి ఒక్కరికే. అంత పెద్ద యువత ఆయనకు తోడుగా ఉంది. ఆ యువతకి మనమేం చేయాలి? కనీసం ఇక్కడ ఉన్న ఇంతకు ముందు జరిగిన రాజకీయ పరిస్థితులు ఏమున్నాయంటే యువతకి ఉపాధి కల్పన ఏముంది, దాని గురించి ఎవరు ఆలోచిస్తున్నారు? ఇక్కడ యువత బాగుంటేనే గ్రామాలైనా పట్టణాలైనా దేశమైనా బాగుంటుంది. మనకి యువతకు ఉపాధి కల్పించాలి. కాబట్టి ఆ విషయం మీద కాన్సన్ట్రేట్ చేసేదే మన ఫస్ట్ అజెండా. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ నమ్మిన ప్రతి ఒక్క యువకుడికి మేము అండగా ఉంటాము. పుంగనూరు మండలం మనకి ఒకటి చెప్తున్నా అందరికీ, ఇప్పుడు చిత్తూరు జిల్లాలో వీళ్ళు నెక్స్ట్ రాబోయే ఎలక్షన్లో కౌంట్ చేయాలి. ఎక్కడి నుంచి కౌంట్ చేయాలంటే మనం ఏవే నియోజకవర్గాలంటే ఫస్ట్ పుంగనూరు మండలం జనసేన జెండా ఎగురుతుంది, పుంగనూరులోనే మండలం ఫస్ట్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవ్వాలి. ఖచ్చితంగా అన్నట్లు పుంగనూరు జనసేన అడ్డా ఆ విధంగా తయారు చేసేదానికి నేను అహర్నిశలు కష్టపడతాను. ఫస్ట్ మనం మోదుగులపల్లి పంచాయతీ నుంచే స్టార్ట్ చేస్తున్నాము. ఈరోజు మోదుగులపల్లి పంచాయతీలో ప్రతి ఇంటికి సుపరిచితున్నే. నేను ముందే చెప్పాను, కులాలు మతాలు రాజకీయ విద్వేషాలు నా దగ్గర లేవు అన్న కూడా చెప్పాను. ఇంతకు ముందు రాజకీయ విద్వేషాలు రెచ్చగొట్టి చేసిన రాజకీయాలన్నీ పక్కలో పెట్టండి. వచ్చే ప్రతిఫలం ఏదైతే ప్రభుత్వం నుంచి వస్తున్నాయో ఆ పథకాలు ప్రతి ఒక్కరికి అందజేయండి. ప్రతి ఒక్క మహిళ మన అన్న చెల్లెళ్ళే, అక్కదమ్ముళ్ళే. ఎందుకంటే ఈ ఊర్లలో ఉండే ప్రాబ్లమ్స్ ముందు మనం పక్కింట్లో ఏవో చిన్న చిన్న ఉండేవి, కానీ ఇప్పుడు కొత్తగా వైసీపీ టీడీపీ ఈ రామాయణం తీసుకొచ్చి పెట్టేశారు. ఈ మనకు ఉండకూడదు, ముందు ఎప్పుడు లేవు, ఈ 5 సంవత్సరాల ముందు ఇవి లేవు, ఇప్పుడు కొత్తగా ఇవి స్టార్ట్ చేసేసారు. పక్క ఊరికి పోతే విద్వేషాలు రెచ్చగొట్టుకోవడము. ఎందుకంటే లాస్ట్ టైం మన ఊర్లో కూడా ఒక చిన్న గొడవ జరిగింది. వాళ్ళు ఫ్లెక్సీలు చింపినంత మాత్రం వాళ్ళకి ఏమొస్తుందో తెలియదు, దానికోసం ఎంత రామాయణం జరిగింది. ఇవన్నీ అవసరమా? అంత చిన్నపిల్లోళ్ళు అంటే వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ మీద ఎన్ని ఆశలు పెట్టుకుంటారు. నేను ఈ వేదిక నుంచి అమ్మవారి సన్నిధి నుంచి చెప్తున్నాను, రాజకీయం చేయాల్సింది ప్రజల భవిష్యత్తు కోసం మాత్రమే, ప్రజా శ్రేయస్సు కోసం మాత్రమే.
ఒక్క నాయకుడు ఎదిగేదానికి రాజకీయం చేయొద్దండి, సమాజం కోసం చేయండి, మీరు చరిత్రలో నిలిచిపోతారు. ఏదో సంపాదన ఆర్జించాలని కక్షలు కట్టుకొని కుటుంబాలు ఏమి తెలియని అమాయకులు ఇక్కడ ఉండేది మొత్తం. ఏం మనకు ఈ ఊరు పుంగనూరు తప్పితే బయట పెద్దగా ఏం తెలియదు. ఇక్కడ పక్కింట్లోంచి విద్వేషాలు చేసి పెడుతున్నారు. ఇవి ఖచ్చితంగా జరగకూడదండి. ప్రతి ఒక్క మనిషి, ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్క మనిషికి ఒకరి నుంచి ఒకరు సమానం, అంటే మీరెంతో మేము అంతే. ఈ విద్వేషాలు రెచ్చగొట్టుకోకుండా మన పల్లెల్లో ప్రశాంతంగా బతకాలనేదే మా ఉద్దేశము. అదే ఆశయాలతో పవన్ కళ్యాణ్ గారు కూడా ఉన్నారు కాబట్టి ఆయన ఆశయాలు నచ్చి ఖచ్చితంగా ఆయన అడుగులో అడుగేయాలని పార్టీలో చేరడం జరిగింది. నాకు ఈరోజు ఫస్ట్ అజెండా పార్టీ బలోపేతం. పుంగనూరులో మనకు ప్రతి పంచాయతీలోన పార్టీ బలోపేతం, ప్రతి వాడలోన ప్రతి వార్డులోన మన పార్టీ బలోపేతమే నా ముఖ్య ఉద్దేశం ఫస్ట్. అదే ఉద్దేశంతోనే ఈరోజు తొలి అడిగేయడం జరిగింది. వాడ వాడల పల్లె పల్లెన జనసేన జెండా ఎగరేస్తూ మన పార్టీలోకి వచ్చే నిజాయితీ పరులైన వ్యక్తులు మాత్రమే సమాజ శ్రేయస్సు కోసం రావాలి. పవన్ కళ్యాణ్ గారు అంటే అభిమానం ఉండాలి. అదేవిధంగా సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో ముందరకు రావాలి. ఊరికే స్వార్థాలు పెట్టుకొని రెచ్చగొట్టే రాజకీయాలు చేసే వాళ్ళు ఎవరు వచ్చినా సరే తొక్కేస్తాం. ఖచ్చితంగా మంచి ఉద్దేశంతో రండి. మంచి ఉద్దేశంతో వచ్చి అన్న నేను ఈ పని చేస్తానను, నాకు అడ్డుపడతానని మా వాళ్ళైనా సరే నేను ఖచ్చితంగా వాళ్ళని అడ్డుకుంటాను. సమాజానికి మంచి జరిగేదానికి ఎంత దూరమైనా వెళ్తాము. ఇదే నా ఉద్దేశము, పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశం కూడా ఇదే. కాబట్టి ఖచ్చితంగా కొత్త తరం రాజకీయాలకి మనం దారి తీద్దాం, తెర తీద్దామని చెప్పి ఆయన ఆహ్వానించడం జరిగింది. ఖచ్చితంగా ముఖ్యంగా పంచాయతీలు ముందు ఎలా ఉన్నాయో ఇప్పుడు ఇంక రాబోయే కాలం ఒక సంవత్సరం రోజుల్లోనే ఆ మార్పు అనేది జనసేన నుంచి మేము చేసి చూపిస్తాము. ఆ మార్పు అనేది చేసినప్పుడే కదా మీకు కూడా తెలుస్తుంది. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు వీళ్ళు ముందుకు తీసుకెళ్తున్నారు. మేము పని చేసిన తర్వాతే నమ్మండి, మేము పని చేసిన తర్వాతే మమ్మల్ని నమ్మడం మొదలు పెట్టండి, ఓట్లు వేయండి అని అడుగుతున్నాం. ఖచ్చితంగా 100కి 100% మంచి ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చాము. మీ అందరి ఆశీర్వాదంతో రాబో రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు ఇంకా ఉన్నత శిఖరాలకు ఎదగాలని, ప్రతి కుటుంబానికి మంచి చేస్తూ ప్రతి కుటుంబంలోన ఆయన ఒక దైవంలాగా ఉండాలని, దానికోసం నేనే కాకుండా నాతో ఉన్న నా సోదరులు అందరూ ప్రతి ఒక్కరూ కూడా చిన్నరాలు గారు ప్రతి ఒక్కరు పేరు పేరున నేను ప్రతి ఒక్కరూ, ఎలాగంటే నేను ఒక్కరిని ఏమీ చేయలేను, మేమందరం కలిస్తే పిడికిలి. ఖచ్చితంగా మేమందరం సమిష్టిగా, ఇంతకుముందు ఏం జరిగిందో నాకు తెలీదు, కాకపోతే వేరే వాళ్ళు ఎన్ని చెప్పినా కూడా ప్రతి ఒక్కరూ చాలా మంచి వ్యక్తులు. నేను అందరితోనే మాట్లాడాను. చిన్న చిన్నవి రెచ్చగొట్టి విద్వేషాలు చేసుకుంటున్నారు. మా అందరి అజెండా కూడా ఒకటే, పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు ముందరకు తీసుకోవాలా. దానికోసమే ఎంత దూరమైనా మీరు లీడ్ చేయండి, అర్ధరాత్రి అయినా సరే ఒక సోదరులాగా మీకు తోడుగా ఉంటామని మాకు మాట ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం బ్రదర్. అందరికీ కూడా ఈ వేదిక మీద ఉన్న అందరికీ కూడా నేను రుణపడి ఉంటాను. ఎందుకంటే వచ్చి 11, నాకు తెలిసి 11th join అయ్యాము మనకి నవంబర్ 11th. ఈరోజు దగ్గర దగ్గర ఒక నెల రోజుల్లోనే జనసేన మార్క్ ఏంటనేది పుంగనూరు నియోజకవర్గంలో మేము చూపించగలిగాం. ఇదే మేము సమిష్టిగా కృషి చేస్తూ ముందరకు తీసుకెళ్ళి జనసేనకి పుంగనూరుని కానుకగా ఇస్తాం మేము. ఖచ్చితంగా ఈ వేదిక ముఖంగా మేము సార్ పవన్ కళ్యాణ్ సార్కి మాటిస్తున్నాము. మీ అందరి సహకారంతో రాబో రోజుల్లో మనకు మంచి రోజులు రావాలని ప్రతిరోజు మనం నెక్స్ట్ ఈ 2-3 నెలల తర్వాత మళ్ళా ఒక మీటింగ్ పెట్టుకున్నాము. మీకంటూ ఓ పర్సన్ ఉన్నారు, విరూపాక్షి గారు, ఆయన ఆల్రెడీ రూరల్ ప్రెసిడెంట్. మీకు ఏ ప్రాబ్లము లేదు. మోదుగులపల్లె పంచాయతీకి నేను చేయాల్సిన పని లేదు, రావాల్సిన ప్రతి ఒక్కటి తీసుకుని వచ్చి ఆయన కన్నా కరెక్ట్గా చేయించినాడంటే స్వర్ణమయమవుతుంది. యువతకి ఉపాధి ఒకటే కాదు, ప్రతి ఇంటికి మంచి జరుగుతుంది. ఇందు చూడండి, మీరు ఈ సంవత్సరం రోజుల్లో మాది ఎలా ఉంటుంది అనేది ఒకసారి మీరు ముందరకు చూడండి. మీకు ఆల్రెడీ ఈ 5 నెలల్లోనే మీకు తెలిసి ఉండాలి, ముందు 5 సంవత్సరాలు ఎలా ఉండింది, ఈ 5 నెలల్లో మా కూటమి ప్రభుత్వం ఎలా ఉంది అని చెప్పేసి. ప్రజలు ఏం కోరుకుంటారు? ప్రశాంతమైన జీవితం. ఏదో పగలంతా కష్టపడ్డాము, సాయంత్రం వచ్చాము, పిల్లలతో హాయిగా ఉన్నాము, భోంచేసాం, పడుకున్నాము, మన పిల్లలు స్కూల్కి పోతున్నారు, మంచిగా చదువుకుంటారు, ఎదుగుతారు. రేపు ప్రభుత్వం వల్ల మనకి మన ఇంటికి మన ఊరికి మంచి జరుగుతుంది, చాలు. దీనికంటే గొప్పగా కోరుకునేది ఏమి ఉండదు. దానికంటే గొప్పగా కోరుకునేవి కొంచెం మన పర్సనల్స్ ఉంటాయి, కొన్ని సంపాదనలు ఇవంతా వేరే. కానీ మేజర్గా ప్రతి ఒక్కరు కోరుకునేది ఇది ఒకటే. ఇది కూడా అందకుండా నోటికాడి నుంచి లాక్కునే ప్రయత్నం జరిగింది. కానీ ఈ 5 నెలల్లో అది చాలా మారిపోయింది, చాలా మారింది కూడా. ఎందుకంటే నేను యాక్చువల్గా రాజకీయాల్లోకి రావాలని అనుకోలే. ఫస్ట్ మే ప్రశాంతంగా బతకాలని చెప్పేసి బెంగళూరులో మంచి ఇల్లు కట్టుకొని బెంగళూరులో ఉండిపోమని చెప్పేసి నా ఫ్రెండ్స్ అందరూ సజెస్ట్ చేశారు. ఇంత పెద్ద ఇల్లు ఎందుకు కడుతున్నావు, నీకేమన్నా పిచ్చా, దాంట్లో కొంచెం పెట్టుకొని మొత్తం అక్కడ కట్టేసి బాగుండు అని చెప్పేసి. నేను అలా అనుకోలే, పుట్టినూరులో మనం బాగుండాలి, మనతో పాటు 10 మంది బాగుంటారని చెప్పేసి వాళ్ళతో బతకాలా, ఇక్కడ ప్రశాంతంగా ఉంటుందని చెప్పేసి ఇల్లు కట్టాను. ఇల్లు కట్టిన తర్వాత మళ్ళీ జరిగిన రాజకీయ పరిస్థితులు 2019 నుంచి 24 వరకు నేను వివక్షకు గురైనాను. ఆ ఒక్క 5 సంవత్సరాలే నన్నే కలిసివేశా. ఏమంటే ఇది సమాజమా లేకుంటే మనం బతుకుతున్న అడవిలో మృగాలన్నా పర్వాలేదు, అవి ఆకలి అయినప్పుడే మన మంది పట్టుకో పీక్ తింటాయి. అట్లా లేకుంటే దానికంటే దరిద్రం అయిపోయింది ఇక్కడ. మనిషిని మనిషి పీక్ తినేదే. అప్పుడే అదేదో ప్రాచీన కాలంలో నరమాంస భక్షకులు ఉండేవాళ్ళంటే ఇక ఇంకో 2 రోజులు వదిలింటే అదే తయారైపోయేవాళ్ళము. దేవుని దయ వల్ల చాలా మంచి జరిగింది. ఖచ్చితంగా మనకు మంచి నాయకత్వం వస్తుంది. ప్రతి పల్లెకి ఇలాంటి నాయకుడిని ఒకరిని తయారు చేస్తారు. ప్రతి పంచాయతీకి మీ అందరికీ మంచి చేసేదానికి ఈ ఈ ఈ సభ వేదికగా మీకు ఒక్కరికే పూజగానిపల్లి మోదుగానిపల్లి పంచాయతీకి ఒక్కరికే కాదు, పుంగనూరు మన నియోజకవర్గం మొత్తానికి చెప్తున్నా, ప్రతి పంచాయతీ ప్రతి వార్డుకి మేము అడుగు పెడతాం. ఖచ్చితంగా మీకంటూ మంచి చేసేవారు. ముందు వాళ్ళు వాలంటీర్లను పెట్టారు. వాలంటీర్లు ఎంతవరకు పనిచేశారో పనిచేయలేదు అనేది పక్కలో పెడితే ప్రతి ఒక్క ఇంటికి మంచి జరిగిందా లేదని మీరే తెలుసుకోండి, మీరే ఆలోచించండి, మీకు తెలుసు. అలా కాకుండా మేము వాలంటీర్గా పనిచేస్తాం, మీకోసం ఒక అన్నదమ్ముల్లాగా పనిచేస్తాము. ఇది ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా రాబో రోజుల్లో జనసేన ఇక్కడ ఒక్క చోటనే కాదు, ఆంధ్రప్రదేశ్లోనే జనసేన జెండా చాలా ఘనంగా ఎగరబోతుంది. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి ఆశయాల్ని ఎల్లప్పుడూ వెన్నంటే ఆయన అడుగులు అడుగేస్తూ నా సోదరులతో సహా నేను కూడా ఉంటానండి. పుంగనూరు మండలానికి ఆయన కానుకగా త్వరలో రాబో రోజుల్లో అందజేస్తామని మారమ్మ సన్నిధానంలో మా చౌడమ్మ ఆశీస్సులతో, ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సభాముఖంగా అందరికీ తెలియజేసుకుంటూ, ఇంతటి మంచి అవకాశం నాకు అందజేసిన మోదుగులపల్లి పూజగానిపల్లి గ్రామ ప్రజలందరికీ, మా అక్క చెల్లెళ్ళకు, అన్నదమ్ములకు అందరికీ కూడా శిరస్సు వంచి మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ జై జనసేన, జై హింద్.
యోగం తీరనే లేదు, అంధకారం ఈ సంఘం మారనే లేదు. రైతుల శోకం నిరుద్యోగం తీరనే లేదు, అంధకారం ఈ సంఘం మారనే లేదు. వెలిగించు ప్రమిదలనే చీకటింటి బ్రతుకుల్లో, పండించు నవ్వులనే కన్నీరైన పంటల్లో. స్వార్థం లేని సంకల్పం, కష్టం పంపిన ఆహ్వానం, నీ పాదంతో ప్రారంభం, నీ తోడై మేమే ఉంటా. సేన జై జనసేన, సేన జై జనసేన, సేన జై జనసేన, సేన రే సేన, సేన జై జనసేన, సేన జై జనసేన, సేన జై జనసేన, సేన రే సేన, సేన జై జనసేన, సేన జై జనసేన, సేన జై జనసేన, సేన రే సేన.
జై హింద్, జై హింద్, జై హింద్.
సేన జై జనసేన, సేన జై జనసేన, సేన జై జనసేన, సేన రే సేన. సేన జనసేన, సేన జనసేన, సేన జనసేన, జనసేన.